అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం మారుమూల బూసిపుట్టు పంచాయతీని నూతనంగా ఏర్పాటు కాబోతున్న మద్దిగరువు మండలంలో కాకుండా ముంచంగిపుట్టు మండలంలో కొనసాగించాలని బూసిపుట్టు పంచాయతీ పద్దెనిమిది గ్రామాల ప్రజలు మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టారు.
బూసిపుట్టు పంచాయతీని ముంచంగిపుట్టు మండలంలోనే కొనసాగించాలని ఆందోళన. అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం మారుమూల బూసిపుట్టు పంచాయతీని నూతనముగా ఏర్పాటు కాబోతున్న మద్దిగరువు మండలంలో కాకుండా ముంచంగిపుట్టు మండలంలోనే కొనసాగించాలని బూసిపుట్టు పంచాయతీ పద్దెనిమిది గ్రామాల ప్రజలు మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టారు. గిరిజన సంఘం ఆధ్వర్యంలో ముంచంగిపుట్టు మండల తహసీల్దార్కు, ఎంపీడీఓకు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వైస్ ఎంపీపీ సత్యనారాయణ, పంచాయతీ వాసులు భాస్కర్ రావు, గణపతి మీడియాతో మాట్లాడుతూ, ప్రభుత్వం మద్దిగరువును మండల కేంద్రంగా ఏర్పాటుకు ప్రతిపాదన చేసినట్లు తమ దృష్టికి వచ్చిందని, మారుమూల బూసిపుట్టు పంచాయతీని నూతనంగా ఏర్పాటు కాబోతున్న మద్దిగరువులో విలీనం చేయడం వల్ల సుమారు నలభై ఐదు కిలోమీటర్ల దూరం భారం పెరుగుతుందని, సరి అయిన రహదారి, రవాణా సౌకర్యాలు లేక ప్రజలు తీవ్ర ఇక్కట్లు పడే అవకాశం ఉందన్నారు. పంచాయతీ పరిధిలో పద్దెనిమిది గ్రామాలకు గాను సుమారు పదిహేడు వందల మంది జనాభా కలిగి ఉన్నామన్నారు. మండల ఏర్పాటుకు ప్రతిపాదనలో ఉన్న మద్దిగరువులో పంచాయతీని విలీనం చేస్తే భౌగోళికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది అన్నారు. ముంచంగిపుట్టు మండలంలోనే తమ పంచాయతీని కొనసాగించాలని, మండల కేంద్రానికి ఇరవై ఐదు కిలోమీటర్లే ఉండటంతో పాటు రహదారి, రవాణా సౌకర్యం ఉందన్నారు. పంచాయతీని విలీనం చేస్తే భౌతికంగా, భౌగోళికంగా, సాంకేతికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడుతుందన్నారు. ముంచంగిపుట్టు మండలంలోనే బూసిపుట్టు పంచాయతీని కొనసాగించాలని తహసీల్దార్ మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారికి వినతి పత్రాన్ని సమర్పించారు. పంచాయతీని ఇతర మండలాలకు విలీనం చేస్తే తీవ్ర స్థాయిలో ఆందోళన కార్యక్రమం చేపట్టక తప్పదని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం నేత నరసింగరావు పడాల్, పంచాయతీ ప్రజలకు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మద్దిగరువు మండల కేంద్రంలో కొత్తగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాటిలో భాగంగా బూసిపుట్టు గ్రామ పంచాయతీ వాటిలో విలీనం చేయుటకు మేము బూసిపుట్టు గ్రామ ప్రజలు అంగీకరించటం లేదు. వాటిలో భాగంగా మాకు కొన్ని కష్ట నష్టాలు అనేది ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికీ మద్దిగరువు వెళ్ళటకు మాకు సరైన రోడ్డు మార్గం కానీ లేకపోవడం, సాంకేతిక కారణాలు చాలా ఎదుర్కొంటాము. భౌతికంగా భౌగోళికంగా మేము బూసిపుట్టు గ్రామ పంచాయతీ ప్రజలు ఎదుర్కోవాల్సిన సమస్య ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం ప్రభుత్వం వారు దయించి మాకు ముంచంగిపుట్టు మండల కేంద్రంనే మాకు కొనసాగించాలని బూసిపుట్టు గ్రామ పంచాయతీ ప్రజలు.
భాస్కర్ రావు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మండలాలుగా విభజిస్తూ ఈ బూసిపుట్టు గ్రామ పంచాయతీ అనేది మద్దిగరులో కలపడానికి గవర్నమెంట్ ముందుకొచ్చింది. కావున ఈ బూసిపుట్టు గ్రామం ప్రజలందరూ కూడా ఈరోజు మాకు మద్దిగరు అయితే వద్దు, మేము ముంచంపుటే మాకు కావాలనేసి అందరూ కూడా ఆందోళన చెందుతూ మేము ఇక్కడ ముంచంపుట్టులో కూడా వచ్చి ధర్నా చేయడం జరుగుతుంది. కావున ఈరోజు గవర్నమెంట్ వాళ్ళకి మేము వేడుకునేది ఏంటంటే, ఈ బూసిపుట్టు గ్రామ పంచాయతీలో ఇప్పటికీ ఇప్పుడిప్పుడే మేము ఆ ప్రజలైతే కొంచెం అవ అవగాహన అనేది కొద్ది కొద్దిగా వస్తుంది. మరి ఈ మండలం అయితే మళ్ళీ అక్కడ కలిపే కలిపే పరిస్థితి వస్తే ఇంకా అవగాహన అనేది కొద్దిగా తగ్గిపోతుంది. కావున అభివృద్ధి అనేది కూడా కొద్దిగా తగ్గుతుంది. కావున దయచేసి గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ మేము కోరుకునేది ఏంటంటే మాకు ముంచంపుట్టు మండలంలో ఉండాలని మేమైతే మా పద్దెనిమిది గ్రామాలు ప్రజలతో పాటు మేము ఇక్కడ వచ్చి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. కావున దయచేసి గవర్నమెంట్ మా ప్రజాభిప్రాయం తీసుకుంటూ ఆ బూసిపుట్టు పంచాయతీలో వచ్చి మా అభిప్రాయం తీసుకోకుండా ఆ మద్దిగరులో కలపడానికి విలీనం మేము ఇవ్వమని తెలియజేసుకుంటాం.
వైస్ ఎంపీపీని. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారంగా పంచాయతీల సమీకరణలో భాగంగా మద్దిగరువు కేంద్ర బిందువు చేసుకుంటూ బూసిపుట్టు పంచాయతీని మద్దిగరువులో కలిపి ఒక మండల కేంద్రం ఏర్పాటు చేయాలనేది ఈరోజు ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ముంచంగిపుట్టు మండల కేంద్రం నుంచి బూసిపుట్టుకి కొంత సమీప మార్గంలో ఉంటుంది. అలాగే ఆ మద్దిగరువుకి బూసిపుట్టుకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, రవాణా సౌకర్యం కానీ లేకపోతే అప్పుడు అభివృద్ధి పథకంలో ఉన్నటువంటి పొజిషన్ కానీ చూసుకున్నప్పుడు ఇప్పటికే వెన వెనకబడి ఉన్నటువంటి ఈ బూసిపుట్టు పంచాయతీలో డొక్కల ఎవరది బక్కలగుంది. ఇప్పటికీ స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడిచిపోతున్నా సరే అక్కడ కరెంటే లేదు. ఇప్పుడు కొత్తగా విలీనం చేసి అవన్నీ కూడా రికార్డ్స్ కొత్తగా అక్కడ సమీకరించి చేయడానికి ఇంకా ఇది దుర్భరమైన పరిస్థితి, దౌర్భాగ్యమైన దీనమైన స్థితికి ఈ ప్రజలు వెళ్ళిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ బూసిపుట్టు పంచాయతీ ఏదైతే ముంచంగిపుట్టు మండల కేంద్రంకి అందులోనే విలీనంగా ఉండాలని చెప్పి దా మన మద్దిగరువు దానికి విలీనం చేయకుండా ఇక్కడే ఉండ ఉండేటట్లుగా మనం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనంటే అభివృద్ధి ఇప్పటికి చాలా ఆమడ దూరంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు వాళ్ళకి ఆ మద్దిగరువు ఏరియాలో ఏరియాలో కలపడం వలన చాలా దుర్భరమైన పరిస్థితులు, అలాగే ఏ సమస్యలకైనా పరిష్కార పరి మార్గంలో వీళ్ళకన్నిటి కూడా అందరి ద్రాక్షగానే మిగిలిపోతుందని మేము వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అలాగే ఈ రకంగా కూడా భవిష్యత్తులో తీవ్రమైన పరిణామాలు, ఇబ్బందులు ఎదుర్కోవడానికి చాలా ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుందని చెప్పి నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా ముంచంగిపుట్టు మండల కేంద్రంలో కలిపి అభివృద్ధి దిశలో తీసుకెళ్లి వీళ్ళని ఏవైతే అందుబాటులో ఉన్నాయో రాష్ట్ర కేంద్రం నుంచి వస్తున్నటువంటి ప్రతిఫలంగా ఈ రకంగానే పుష్కలంగా అందించాలని కోరుతూ మేము సెలవు తీసుకుంటాం. నమస్తే. ఇది ఇది ఉంది కదా, ఇది అది కూడా ఉందా? అది కూడా
ఇది ఒకటి మండలం సంబంధించింది. ఇప్పుడు ఈ బూసిపుట్టు మళ్ళీ మధ్య కలిపితే చాలా లాంగ్, మళ్ళీ వంద సంవత్సరం దగ్గర.
సార్, ఇది ప్రాబ్లం ఏంటంటే సార్, మన ఆల్రెడీ రెవెన్యూ శాఖకి ఇవ్వడం జరిగింది. ఆ ముంచంగిపుట్టు మండలంలో బూసిపుట్టు పంచాయతీ ఒక భాగం కదా సార్.
అవును, వచ్చారు మన వాళ్ళు వచ్చారు.
దా కాబట్టి ఇది ఆ మద్దిగరువు ఏరియాలో కొత్తగా కలపడం వల్ల మనకి ప్రయోజనం అయితే లేదు సార్. ఎందుకనంటే అక్కడ నుంచి చాలా దూరం కూడా దూరం ఒకటి సార్, అభివృద్ధికి ఆమడ దూరంలో వెళ్ళిపోవడం కానీ అభివృద్ధి అనేది జరగదు.
దూరం, లాంగ్ లాంగ్.
ఎందుకంటే ఇప్పటికే డొక్క పక్కల కొంత ఊర్లో ఇప్పటికి మనం కరెంట్ ఇవ్వాలి, మన జనరల్ బాడీలో అది చెప్పాను కదా. అన్ని విషయాల్లో కూడా ఇప్పుడిప్పుడే కొంచెం బయటకు వస్తున్నారు సార్. ఇది నిజమే సార్, అత్యంత దూరమైన పంచాయతీ అది అటువైపు.
సార్.